నేను BKS కన్నా. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సుమారుగా 15 నెలలు అవుతుంది, అంటే సంవత్సరన్నర. ఈ సంవత్సరన్నర కాలంలో ఈ రాష్ట్రంలోనే అత్యధిక జనాభా ఉన్న కాపు కమ్యూనిటీకి సంబంధించి ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు కాపులు పెద్దన్న పాత్ర వహించాలి, మీరు బయటకు వస్తేనే జగన్ ప్రభుత్వాన్ని మనం ఎదుర్కోగలమని చెప్పి కాపులందరినీ ప్రతి మీటింగ్లో కూడా మాట్లాడి కాపులకి నేను బయటకు వచ్చేటట్టు ఆయన చేశాడు. ఇవాళ కాపుల అండతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చి 15 ఏళ్ళైనా కూడా ఇంతవరకు కాపులకు చేసింది నామమాత్రమే. కాపులకి ప్రతి సంవత్సరం 2000 కోట్లు కాపు కార్పొరేషన్ ద్వారా ఇస్తానన్న చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా కాపులకి రిజర్వేషన్ కల్పిస్తానన్న చంద్రబాబు నాయుడు గారు ఆయన ఇచ్చిన మాటను నిలబెట్టుకోలేదు. 2014లో 5% ఓబీసీ కోటా కింద కేంద్రం 10% ఇస్తే దాంట్లోంచి 5% కాపులకి ఇస్తానని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేసిన చంద్రబాబు నాయుడు గారు తర్వాత ఆయన గవర్నమెంట్ వెళ్ళిపోయి వైసీపీ గవర్నమెంట్ వస్తే ఇది కేంద్రం పరిధిలో ఉందని ఆ రోజు జగన్ రెడ్డి దాన్ని తొంగలో దొక్కాడు. మరి ఈరోజు కాపుల అండతో గెలిచిన ఈ NDA కూటమి ప్రభుత్వం ఎందుకు కాపులకి ఇంత అన్యాయం చేస్తుందని భారతీయ కాపు సేన ప్రశ్నిస్తుంది. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు కాపులు పెద్దన్న పాత్ర వహించాలని చెప్పని ప్రతి మీటింగ్లో కూడా మాట్లాడారు ఆయన కాపుల గురించి. ఈరోజు ఎందుకు పట్టించుకోవట్లేదు? అదేవిధంగా మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్, కాపు కార్పొరేషన్ ద్వారా 2000 కోట్లు వచ్చి కాపులందరినీ కూడా అప్లై చేసుకోండి, మీకు లోన్స్ వస్తాయని చెప్పిన తర్వాత కొంచెం చాలా మంది కాపులు అప్లై చేసుకున్నారు. చేసుకుంటే స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వారు టీడీపీ వారు, అదేవిధంగా జనసేన, అదేవిధంగా బీజేపీ, వీళ్ళు వాటాలు వేసుకున్నారనమాట. మీకు 10 లోన్లు కనుక వస్తే మీకు 2 లోన్లు, 3 లోన్లు టీడీపీకి, 2 లోన్లు జనసేనకి, 1 లోన్ బీజేపీకి అని. అట్లాంటప్పుడు మీరు ఇక కాపు కార్పొరేషన్ పెట్టడం ఎందుకు, డైరెక్ట్గా మీ పార్టీ వాళ్ళకి ఇచ్చుకోవచ్చు కదా అని భారతీయ కాపు సేన ప్రశ్నిస్తుంది. ఈరోజు డిఎస్సి అయిపోయింది, చాలామంది కూడా దాంట్లో ఎలిజిబుల్ అయ్యారు. కాపులకు అన్యాయం ఎక్కడ కూడా జరిగింది. అదే 5% రిజర్వేషన్ అమలు చేస్తే చాలామంది కాపు సోదర సోదరమణులకు కూడా ఉద్యోగాలు వచ్చాయి. ఆ 5% వల్ల చాలామందికి ఉద్యోగాలు రాకుండా పోయినాయని భారతీయ కాపు సేన తన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడుకైనా పవన్ కళ్యాణ్ గారు దీని మీద స్పందించి కాపు రిజర్వేషన్ అమలు చేయాలని, కాపులకి ఇస్తానన్న 2000 కోట్లు కూడా ఇవ్వాలని భారతీయ కాపు సేన డిమాండ్ చేస్తుంది కూటమి ప్రభుత్వాన్ని. జై కాపు, జై జై కాపు.